Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు? ఈరోజు వచ్చిందను శనివారము ఇరవై ఏడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడి కాయలు అన్ని క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. ఈరోజు ఢిల్లీ మార్కెట్లో ఆరు వందల యాభై రూపాయలు చూసారు కదా ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది డౌన్ అయినాయి అనమాట. అలాగే ఇక్కడ కూడా ఢిల్లీ మార్కెట్లో కూడా డౌన్ అయినాయి అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్కి టమాటా ఎక్కడి నుంచి వెళ్తుందంటే చిక్కమంగళాపూర్ నుంచి, మా అంగల్ నుంచి, మదనపల్లి నుంచి టమాటా అయితే దిగుమతి అయితే అవుతుంది ఫ్రెండ్స్ ఢిల్లీ మార్కెట్కి. ఇక్కడి నుంచి వెళ్ళిన టమాటా ధరలు అక్కడ ధరలు బాగా పోతున్నాయి. కాకపోతే బెంగళూరు టమాటా కొద్దిగా డౌన్గా పోతుంది. నాటికాయలు ఆరు వందల యాభై రూపాయలు టాప్ ధర పడినాయి.